pregnancy time లో టైం వచ్చి ఇప్పుడు రెండు అవుతుంది. ఇప్పుడు తింటున్నాను నేనైతే. ఎలా ఉందో టేస్ట్ చెప్తాను. మెత్తగా దొరకట్లేదండి. Hi friends, welcome back to my channel Tej ideas vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలి నేనైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు బ్లాగ్ వచ్చి ఏమంటున్నాను, సండే బ్లాగ్ అండి. నేనైతే ఇప్పుడే ఫ్రెష్గా రెడీ అయిపోయినానండి. సండే ఈరోజు అయితే నేను ఏమేమి చేసుకుంటున్నామో మేమైతే బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి, ఓకేనా? ఈరోజు అయితే మటన్ కర్రీ చేస్తున్నాను. మటన్ కర్రీ ఎట్లా వస్తుందో మీరైతే చూస్తూ ఉండండి, ఓకేనా? ఇక్కడైతే రైస్ పెట్టుకున్నాను, ఇదిగోండి ఇక్కడైతే రైస్ పెట్టుకుని. అసలు pregnancy time లో అసలు పనిచేయడం చాలా కష్టంగా ఉందండి, కానీ తప్పదు కదా. మన ఫుడ్ మనం తప్ప ఇంకెవరు వండిస్తారో, మనకంటూ ఎవరు లేరు కాబట్టి మనమే చేసుకోవాలి, ఓకేనా? వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి. ఇంక ఇక్కడైతే పప్పు అవుతుంది ఫ్రెండ్స్. సండే రోజు చూసారు కదా, పప్పు ఉడుకుతుంది. ఇంకా అన్నం అయితే ఇంకా పెట్టలేదు, చిన్న గ్యాస్ పోయే ఫ్రెండ్స్, అందుకే బాగా లేట్ అవుతుంది. ఇంక ఇక్కడైతే పప్పు అయినట్టుగా రైస్ పెట్టుకోవాలి. రైస్ కడిగేసి దగ్గర పెట్టుకోయినాను నేనైతే. అది అయినట్టుగా తాలింపు వేయాలి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే పప్పు చూస్తారు కదా ఉడుకుతుంది ఫ్రెండ్స్. తాలింపుకైతే గిన్నె పెట్టుకున్నాను. తాలింపు వేసుకుని మా దగ్గర గిన్నె లేదు లేదు అందుకని గిన్నె పెట్టేసి పప్పుకైతే తాలింపు వేద్దాం అనుకుంటున్నాను. చూసారు కదా, తాలింపు అయితే వేసింది ఫ్రెండ్స్, చూసారు కదా మాడిపోతుంది తాలింపు అయితే. పప్పు తాలింపు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మటన్ కర్రీ రెడీ చేసుకుందాం మనమైతే. పప్పు ఎందుకు మటన్ ఎందుకు, మటన్ ఉంది కదా పప్పు ఎందుకు అని మీరు అనుకుంటున్నారు కదా. పప్పు అయితే మా తేజోడు ఫ్రెండ్స్, మా కర్రీస్ ఏం తిండు, చికెన్ మటన్ అలాంటి. ఇప్పుడైతే రైస్ పెట్టుకోయింది ఫ్రెండ్స్, ఇగోండి చూసారు కదా రైస్ పెట్టుకున్నాను. ఇక్కడైతే పప్పు తాలింపు అయిపోయింది, ఇంక లోపల తీసుకెళ్ళిపోవాలి. చాలా కష్టం ఉంది ప్రెగ్నెన్సీ. ఫైనల్గా అయితే ఫ్రెండ్స్ గ్యాస్ అయిపోయింది, ఇంకా చిన్న గ్యాస్ దగ్గర వండుకుంటున్నాము. చూసారు కదా, ఇంకైతే కర్రీ అయితే అవ్వలేదు, ఇంక ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను నేనైతే. ఇంకా రైస్ అయితే అవ్వలేదు, ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను ఇప్పుడైతే.
కరివేపాకు. ఇంకా కర్రీ వేసుకోవాలండి. టైం అయితే అయిపోయింది బాగా. ఒకేసారి పెద్ద కలగే పెట్టేస్తాను. టైం అయితే అయిపోయింది, ఇంకా లేట్ అవుతుంది. మా బావ అయితే నాకు తిడతాడు. టైం ఫుల్గా అయిపోయింది. ఇంక ఇంట్లో పనులన్నీ చేసుకొని చేస్తాక చాలా టైం అయిపోయిందండి, తప్పదు కదా మరి. ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పట్టేసి ఉందండి, మిక్సీలో పెట్ట ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం. ఇంకా అది పెట్టాలి నేనైతే. ఫ్రెష్ అయితే లేదు, అది ఫ్రెషేలేండి, నిన్నే పట్టేసి ఉంచాను నేనైతే. కొత్తిమీర కూడా వేసుకోవాలి కదా. సండే రోజు అయితే అండి అసలు ఇంట్లో ఖాళీ ఉండదు అసలు. ఇల్లు పని చేసుకోవాలి, బట్టలు ఉతుక్కోవాలి. సండే వస్తే చాలా అసలు ఖాళీనే ఉండదు. అన్ని పనులు చేసుకొని చేసేసరికి టైం అయిపోద్ది. అది నాన్న టీ వాపేసరా తల్లి తేజు. ఇంకే చూడండి, ఇక్కడైతే అంతా వేస్తానండి. కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి వేయలేదు అంతే. చూస్తారు కదా, బాగా ఫ్రై అవ్వాలి. ప్రెగ్నెన్సీతోని అందులోకి చిన్న గ్యాస్ అయిపోయి నాకు అసలు చాలా కష్టంగా ఉందండి వంట చేయడానికి అయితే. తేజు బాబు అయితే వెనకాల నుంచి క్లిప్ పీకుతుందండి చూడండి. కష్టం అవుతుంది వంట చేసుకుంటే, చిన్న గ్యాస్ ఒకటి. ఏ ఉన్నాయి ఉన్నాయి క్లిప్ ఉన్నాయి, క్లిప్ తీస్తున్నాడండి తేజు బాబు అయితే. ఇష్టాలు కొన్ని పని చేసుకోవాలి మనము. టైం ఒక్కటి అయిపోతుందని గబగబా వంట చేయాలని నా బాధ. చూస్తారు కదా, ఇలా pregnancy టైంలో వంట చేసుకోవాలంటే నాకు కష్టం అవుతుంది. మటన్ వేసుకుందాం ఇంకా. వాడి కోసం పప్పు అయితే ప్రత్యేకంగా వండాను తేజుబాబు కోసం. పడిపోద్ది నాన్న, కష్టం అవుతుంది కానీ తప్పదండి, ఇష్టంగా చేసుకోవాలి. మన పని మనమే చేసుకోవాలి కదా. pregnancy టైంలో ఇలా కూర్చొని పని చేయాలంటే చాలా కష్టం అనిపిస్తుంది నాకైతే. చిన్న గ్యాస్ కూడా ఉండదు కాబట్టి మళ్ళీ ఇంకా టమాటాలు అయితే కట్ చేసుకోవాలండి. కొత్తిమీర కొంచెం మిగిలింది లాస్ట్లో వేసుకోవాలి. ఇంక ఇది రైస్ ఇంట్లో తీసుకెళ్ళి రైస్ అయితే తీసుకెళ్తున్నాను. ఇక్కడైతే ఫ్రెండ్స్ టమాటాలు అయితే కట్ చేసుకుంటున్నాను. టమాటాలు అయితే జాగ్రత్తగా వాడండి ఫ్రెండ్స్, ఎందుకంటే టమాటాల దగ్గర అయితే పురుగులు వస్తున్నాయి. ఇంకా నేను పప్పు తాలింపు వేసేటప్పుడు అయితే పప్పు చేసేటప్పుడు అయితే టమాటా కట్ చేశాను. అసలు అందులో చాలా అంటే చాలా పురుగులు ఉన్నాయి. అవి నేను చూపిద్దాం అనుకున్నాను, మరి ఎందుకు నేను చూపించలేదు. చాలా పురుగులు ఉన్నాయి అయితే. మా తేజ్ బాబు అయితే ఫోన్ ఫోన్ చేస్తానండి. ఇక్కడైతే టమాటాలు కట్ చేస్తాను, టమాటాలు కట్ చేసుకుంటున్నాను చూసారు కదా. కింద కూర్చోడమే కష్టము, కానీ తప్పట్లేదు, కట్ చేసుకోవాలి టమాటాలు. చూసారు కదా, టమాటాలు అయితే కట్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, అసలు ఎన్ని వాటర్ వచ్చాయో మటన్లో అయితే చూసారు కదా, ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇంకా అందుకనే కొంచెం మనం వాటర్ వేసుకోవాలి మళ్ళీ ఎలాగైనా సరే. ఇవ్వండి కష్టం అవుతుంది. ఫైనల్గా అయితే ఫ్రెండ్స్ టమాటాలు కూడా వేసేసాను. గ్యాస్ ఏమో స్లోగా వస్తుంది, టైం అయిపోతుంది. ఇంకా మా బావ వచ్చేస్తాడు, ఈ కూర ఏమో ఇంకా ఉడకలేదు. చూడండి ఒకసారి చూపిస్తాను మీకైతే. ఇది ఫ్రెండ్స్, ఈ pregnancy time లో వంట చేసుకుంటే నాకైతే కష్టం అనిపిస్తుంది, కానీ తప్పట్లేదు, టైం అయిపోతుంది. చిన్న గ్యాస్ అందుకు తొందరగా అవ్వట్లేదు, చేయట్లేదు. చూసారు కదా మా గ్యాస్ తొందరగా అవ్వట్లేదు, చేయట్లేదు గ్యాస్ వల్ల. గ్యాస్ అయిపోయిందండి, ఇంక అందుకని చిన్న గ్యాస్ వండుకుంటున్నాం మేమైతే. గ్యాస్ అయిపోయింది కదని పెద్ద గ్యాస్ అయితే ఇందాక వచ్చిందండి, చూపిస్తాను ఉండండి. పెద్ద గ్యాస్ అయితే ఇందాక వచ్చిందండి. ఇంకా దాన్ని నాకు ఎలా పెట్టాలో నాకు తెలియదండి, ఇంకా మా ఆయన వచ్చినాక పెడతాడు. ఇంకా అందుకని ఇంకా చిన్న గ్యాస్ వండుకుంటున్నాం. చూసారు కదా, అసలు కింద కూర్చొని వండాలంటే చాలా కష్టంగా ఉంది, కానీ తప్పట్లేదు. మా బావ వచ్చినాక ఇంకా అది పెడతాడు గ్యాస్ బండని అయితే. దుప్పట్లన్నీ ఉతికి ఆరేసానండి, అందుకనే వంట కొంచెం లేట్ అయ్యింది. మా ఆయన వచ్చి ఏమంటాడో నాకు భయంగా ఉంది. ఇక మా ఫ్రెండ్స్ కర్రీ అయితే అవుతుంది ఇక్కడ. Tej బాబు అయితే ఆడి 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 ఇంక Tej బాబు అయితే ఇక్కడికి వచ్చి అయితే పడుకుడు పోయాడండి. ఇగోండి చూసారు కదా, Tej బాబు అయితే పడుకుడు పోయిండు. ఆడుకొని ఆడుకొని టీవీ చూసి టీవీ కూడా బంద్ చేస్తాను. ఇంకా ఆడి ఆడి Tej బాబు అయితే పడుకుపోండి. ఇంకా కర్రీ అయితే ఎలా అయితే చూసుకుందాం పదండి. ఇదైతే ఫ్రెండ్స్ మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇదిగోండి చూసారు కదా, వేడి వేడి మటన్ కర్రీ. ఇంకా మా బావ అయితే తినేసి ఇంకా వెళ్ళిపోయాడండి. పప్పు ఉంటే పప్పుతో ఇంకా పప్పు చేశాను, పప్పు చేస్తే పప్పుతో ఇంకా తినేసి ఇంకా వెళ్ళిపోయాడు. ఇంకా మా ఆయన అయితే Tej బాబు అయితే ఇంక పడుకొని లేదు. Tej బాబు పడుకొని లేసినాక Tej బాబుకి అయితే అన్నం తినిపించాలి. నేను కర్రీ చేసుకుని ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ చేసి అయితే మీకైతే చెప్తాను, ఓకేనా? చూస్తూ ఉండండి. వేడి వేడి మటన్ కర్రీ ఇక్కడ అయితే, ఇదైతే రైస్ చూసారు కదా, మా మా బావ తినేసి వెళ్ళిపోయిండు. ఇంక నేనైతే అన్నం పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే వేడి వేడి మటన్ కర్రీ చూసారు కదా, పొగలు వస్తున్నాయి. ఎప్పటి నుంచో వంట స్టార్ట్ అవుతే ఫైనల్గా అయితే వంట అయితే ఇప్పుడు అయ్యింది ఫ్రెండ్స్. చూసారు కదా, సండే రోజు వేడి వేడి మటన్ కర్రీ నేనైతే తినబోతున్నాను. pregnancy టైంలో టైం వచ్చి ఇప్పుడు రెండు అవుతుంది, ఇప్పుడు తింటున్నాను నేనైతే. ఎలా ఉందో టేస్ట్ చెప్తాను. మెత్తగా దొరకట్లేదండి, అన్ని డుమ్ములే దొరుకుతాయి. మా బావకైతే పాపం కర్రీ అవ్వలేదని మా బావ వచ్చాడు. ఇంకా తినకుండా పప్పు వేసుకొని తినేసి వెళ్ళిపోయాడు. కర్రీ అప్పటికి ఉడకలేదు, ఇంకా తినకుండా వెళ్ళిపోయాడు. పప్పుతో నాన్న తినేసి వెళ్ళిపోయాడు. ఇంకా నేను ఒక్కదాన్నే తింటున్నాను, నైట్కి తింటాను మా హస్బెండ్ అడిగా. కర్రీ అయితే మనకు చాలా సూపర్ అంటే సూపర్ వచ్చిందండి. కర్రీ అయితే సూపర్ అండి, చాలా బాగుంది. ముక్క కూడా మెత్తగా ఉడికిందండి, చాలా మెత్తగా ఉడికింది ముక్క అయితే. ఇంకా బాగా మటన్ తినాలని డాక్టర్ చెప్పారు, ఇంకా అందుకనే మటన్ తెప్పించుకొని తింటున్నాను ఇప్పుడు నేనైతే. సండే రోజు మీరు అందరూ ఏమేమి చేసుకుంటారో నాకైతే కమెంట్ చేయండి, ఓకేనా?
ముక్క బాగా ఉడిపోయింది. చిన్న గ్యాస్ కొని చిన్న గ్యాస్ కూడా ఉండడం చాలా కష్టమండి. అందులోకి pregnancy time లో చిన్న గ్యాస్లో వండాలంటే నాకైతే చాలా అంటే చాలా ఇబ్బంది వచ్చింది. కానీ తప్పదు కదండి, వండుకొని తినాలి కదా, బయట ఫుడ్ మనం రోజు తినలేం కదా, అందుకని. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. బాయ్ ఫ్రెండ్స్, మీరు అందరూ సండే రోజు ఏం చేసుకుంటారో నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, ఓకేనా? ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. బాయ్.